Praise the lord అందరికీ. మార్కు సువార్త 11వ అధ్యాయం మొదటి వచనం నుండి 11 వచనాల సారాంశము. క్రీస్తు రాజుగా సాత్వికుడై దీనుడై యెరూషలేం పట్టణంలోనికి ప్రవేశించుట. 4 సువార్తల్లో రాయబడిన ప్రాముఖ్యమైన అంశముల్లో ఇది కూడా ఒకటి. ప్రజలు ఎంతో ఆశగా, ఆసక్తిగా జయధ్వానాలు చేస్తూ హోసన్నా హోసన్నా అని పలుకుతూ, దావీదు కుమారునికి జయమని పలుకుతూ క్రీస్తుని యెరూషలేం పట్టణంలోనికి ఆహ్వానించారు. అంతకుముందు చూస్తే క్రీస్తు ఆ ప్రజల కొరకు ఏడ్చినట్లు చదువుతాం. మరి సమాధానకరమైన విషయాలు మీరు అంగీకరించుంటే ఎంత మేలు అని దేవుడు అంటున్నాడు. మరి ప్రజలైతే హోసన్నా అని పలుకుతూ ఉన్నారు. హోసన్నా అనే మాటకు అర్థము మమ్మల్ని రక్షించు. వారు కోరుకునే విడుదల వేరు, క్రీస్తు ఇవ్వాలనుకున్న విడుదల వేరు. రోమన్ సామ్రాజ్యపు పరిపాలన నుంచి విడుదల కోరుకుంటున్నారు. సుఖ సంతోషాలతో క్రీస్తు రాజుగా వారిని పరిపాలించాలని వారు కోరుకుంటున్నారు. కానీ క్రీస్తు వారిని ద్వేషం నుంచి, అసత్యము నుంచి, భయము నుంచి, అపవిత్రత నుంచి వారికి విడుదల చేయాలని ఆశపడుతున్నాడు. ఈ రోజుల్లో కూడా అనేక మంది క్రైస్తవులు మరి క్రీస్తు ఇచ్చే విడుదలను ఇష్టపడట్లేదు. ఆ ద్వేషము, అసూయ, మరి అపవిత్రత, అసత్యములోనే బ్రతుకుతున్నారు. కానీ క్రీస్తు ఇచ్చే ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటున్నారు. మరి నీ పరిస్థితి ఏ విధంగా ఉంది? మొదట ఆయన రాజ్యాన్ని వెతుకు, ఆయన నీతిని వెతుకు, తర్వాత నీకు కావలసిన సమస్తం ఆయన అనుగ్రహిస్తాడు.